Welcome back to our channel Hithesh world. ఈరోజు మనం మన మినీ గార్డెన్లో కాకరకాయలు హార్వెస్ట్ ఉందండి. కాకరకాయలు అయింది, ఫస్ట్ టైం కాకరకాయలు హార్వెస్ట్ చేద్దాం. ఇవి చిన్నగానే ఉన్నాయి చూడండి, ఈ సైజులో అయినాయి చూస్తున్నారా? కాకరకాయలను హార్వెస్ట్ చేసేద్దాం. అన్ని కాకరకాయలు వచ్చినాయండి. బీరకాయ కూడా హార్వెస్ట్ చేస్తున్నాను చూడండి. కోతులు ఏం ఉంచవు, అంత అవుతుంది. ఇది ఇంతకే అయిపోతున్నాయండి అన్ని పిందెలు ఇట్లనే. మరి ప్రాబ్లం ఏంటో తెలియదు, చాలా ఉన్నాయి పిందెలు. ఈ వంకాయలు అయితే కోతులకు వదిలేసినామండి. చూడాలి ఇప్పుడు ఎన్ని వంకాయలు వెళ్తాయో. ఎప్పుడు కోతలకే ఇచ్చేస్తున్నాము. మళ్ళీ వీటికి డిసీజెస్ మామూలుగా లేవండి అసలు, ఎన్ని మందులు కొట్టినా. ఇక లాత లాతయే తెంపేసేస్తున్నాం, లేతగానే ఉన్నాయి ఇవన్నీ. ఇంతవరకు ఉండడమే గ్రేట్ ఇవి. కట్ హార్వెస్ట్ చేసేస్తున్నాం, ఒక్క చెట్టు కూడా ఒకటి కూడా ఉంచట్లేదు. ఇది వంకాయ పాదులోనే ఉంది, అది వంకాయ పాదు, అది ఏమంటారు, కాకరకాయ పాదులో ఉంది ఇది. ఇన్ని వచ్చినాయి ఈరోజు. పచ్చిమిర్చి ఎక్కువనే లేవు, మొన్ననే హార్వెస్ట్ చేసాము. చూడాలి ఎన్ని వస్తాయో. వచ్చినాయి. పాలకూర చూడండి, ఇంత ఫ్రెష్గా ఉంది. హార్వెస్ట్ చేస్తేనేమో బాగుంటుంది. మనం ఒక్కసారి వదిలేస్తే ఇది అన్నీ చీడపీడలు వస్తాయి అన్నీ.
ఉన్నాయి, ఇక హార్వెస్ట్ చేసేస్తున్నాము. ఇవి ముదిరిపోయినాయి కూడా, ఇంతకన్నా పెద్ద గావు ఇక. రెడ్ రాడిష్ ఇది. ఇంతకన్నా పెద్దగా మనం ఎక్స్పెక్ట్ చేయడం చాలా రోజులు అయిపోతుందండి, ముదిరిపోతుంది ఇది. ఇది కొంచెం లావైంది చూడండి. ఇది వైట్ రాడిష్, ఇది కొంచెం పెద్దగానే ఉంది వైట్ రాడిష్. బీట్రూట్ హార్వెస్ట్ చేద్దాము. బీట్రూట్ కూడా కొంచెం చాలా పెద్దగానే అయిందండి. అసలు ఫస్ట్ టైం గ్రో చేస్తున్నాం బీట్రూట్ అనేది మేమైతే. చూడండి, రెండు రెడీ అయినాయి. ఒక్కటే హార్వెస్ట్ చేసుకుంటాం, ఒకటి తర్వాత చేస్తాం. బీట్రూట్ చూడండి ఎంత లావు వచ్చిందో. ఇక పుదీనాలో వచ్చేసింది. పుదీనా మొత్తం డల్ అయిపోయినా కానీ ఇది మాత్రం మేము వేర్లతో సహా తీసేస్తున్నాను. అందరు కట్ చేసుకుంటారు, మళ్ళీ వస్తాయని. ఇట్లా రెడ్ తోటకూర మాత్రం నాకు ఇది స్ట్రాబెర్రీ చెట్లల్లో ఇది కూడా వాలంటీర్గా వచ్చింది. ఎంత వచ్చిందో చూడండి. ఇది అది కొంచెం కలర్ డిఫరెన్స్ ఉంది. చూడండి పాక్ చాయ్ హార్వెస్ట్ చేద్దాం, పెద్దగా అయిపోయింది ఇది. ట్రైన్లో కూడా ఒకటి ఉందండి. ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా అవైతే కాలేవు ప్రస్తుతానికి. ఇవి అయినాయి, రెడీ అయినాయి. ఇది అండి ఈరోజు హార్వెస్ట్. ఈరోజు హార్వెస్ట్లో ఏమేమి వచ్చాయో చూడండి. యాజ్ యూజువల్ పాలకూర and beetroot, radish, red radish and white radish, కొన్ని వంకాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు, ఒక బీరకాయ, కొన్ని కాకరకాయలు అండ్ రెడ్ తోటకూర అండి. ఇది పాక్ చాయ్.
చూసారు కదా, ఇది హార్వెస్ట్ అండి. ఈ హార్వెస్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ ఫాలో చేస్తూ ఉండండి. Thanks అండి. Thanks for watching. Thank you.